రంపచోడవరంలో పదిహేడవ రోజు చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు యథావిధిగా కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ రంపచోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయం నందు శుక్రవారం నాడు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును ఖండిస్తూ వెంటనే నారా చంద్రబాబు నాయుడిని విడుదల చేయాలని, చంద్రబాబు కోసం మేము సైతమంటూ సంతకాల సేకరణ చేసి మాజీ శాసనసభ్యులు టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి వంతల రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షల్లో భాగంగా పదిహేడవ రోజు కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే చిన్నంబాబు రమేష్ పాల్గొని నాయకులకు పూలదండలు వేసి దీక్షను ప్రారంభింపజేశారు. అదేవిధంగా రిలే నిరాహార దీక్షలకు మద్దతుగా సీనియర్ న్యాయవాది చాగంటి శ్రీనివాసరావు మాట్లాడుతూ జాతీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు కేసు పెట్టి జైల్లోనే బంధించి ఎలక్షన్లకు వెళ్లి పోటీ లేకుండా why not one seventy five psycho Jagan Reddy మాటలకే పరిమితమా అని న్యాయవాది అన్నారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం మండల అధ్యక్షులు కారం సురేష్ బాబు, దేవీపట్నం మండల అధ్యక్షులు మరిసెట్ల వెంకటేశ్వరరావు, రంపచోడవరం ప్రధాన కార్యదర్శి పెంటపాటి అనంతమోహన్, దేవీపట్నం ప్రధాన కార్యదర్శి మట్ట మెహర్ బాబా, జేఎస్ నగేష్, why Ramavaram మండల ప్రధాన కార్యదర్శి వీక నరసన్న దొర, గొర్లె సునీత, అడబాల బాపిరాజు, why Niranjan Devi, Tailam Gangadharrao, Gangavaram మండల ex M P Teegala Prabha, Diddi Janardhan, Kunjam Bapanna Dora, vice Bose, Siddha Venkanna, Kosu Naganna Dora, Panda Bobby, Madakam Pandudora, Karam Simhachalam, Saladi Bapiraju, Bandi Chinna Venkataramana, Murla Satyanarayana Reddy తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
అరెస్ట్ అనేటువంటిది జగన్ అనుకో మొత్తం అంతా కూడా ఆయన్ని కక్ష సాధింపు చర్యగా అరెస్ట్ చేయించినా కూడా నా వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు. ఏ one why not one seventy five అంటున్నారు. ఇప్పుడు తెలుగుదేశానికి one why not one seventy five అనే పరిస్థితి వచ్చింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తరఫున ఉన్నటువంటి అడ్వకేట్స్ కానీ పెద్ద పెద్ద నాయకులు కానీ వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టులో ఈయన్ని బెయిల్ అడగట్లేదు. యాక్చువల్గా ఆయన అరెస్ట్ చేయడం తప్పు, ఆ పిటిషన్ని క్వాష్ చేయమని చెప్పేసి అని అంటున్నారు. రేపు మూడో తారీఖు supreme court chief justice Chandrachud గారి నేతృత్వంలో విచారణ జరిగినప్పుడు ఎప్పుడైతే ఈ సెవెంటీన్ ఏ అనే సెక్షన్ ఉందో దాని మీద దాని మీద అరెస్ట్ దాని మీద కండిషన్స్ ఆపకుండా అక్రమంగా అరెస్ట్ చేసినందుకు ఈయన అందులో క్వాష్ పిటిషన్ పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా క్వాష్ చేస్తారు. మిగిలిన కేసులన్నింటిలోనూ కూడా ఇదే రూల్ వర్తిస్తుంది. ఆయన బెయిల్ పెట్టుకోవాల్సిన పని కూడా లేదని చెప్పి నా అభిప్రాయం అండి.
తెలుగుదేశం పార్టీ ఏంటనేటువంటిది ఈ వైఎస్ఆర్సీపీ కుక్కలు, వైఎస్ఆర్సీపీ కుక్కలు మొత్తం తమిళనాడు ఏరియా ఉన్న వాళ్ళంతా చెన్నై, ఇచ్చాపురం ఏరియాలో ఉన్న వాళ్ళంతా ఒరిస్సా, ఇటు బెంగళూరు దగ్గరలో ఉన్న వాళ్ళంతా బెంగళూరు పారిపోవాల్సిందే తప్పించి ఈడ్చి ఈడ్చి ప్రతి కార్యకర్తని ఈ కుక్కల్ని కొట్టడానికి అత్యంత ఉత్సాహంతో మహిళలు సిద్ధపడుతున్నారండి. అటు రాయలసీమ జిల్లాలో చూస్తే ఎలాంటి పరిస్థితి ఉందంటే నాయకులు వీధిలోకి రావడానికి కూడా భయపడుతున్నారు ఈ కుక్కలు. అందుకు చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మంచి ఆరోగ్యంతో ఉన్నారు, వస్తారు, బయటకు వస్తారు. మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ నాయక్ లోకేష్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ జనరల్ మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. ఈ రోజుని మహిళలు విజయవాడ, గుంటూరు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మొత్తం ఎన్ఆర్ఐలంతా కూడా ఈ స్కిల్ స్కిల్ స్కామ్ ఏదైతే అంటున్నారో కొన్ని లక్షల మంది ప్రపంచ దేశాల్లో ధర్నాలు చేసి వాళ్ళ యొక్క నిరసన తెలిపించారంటే లక్ష వేల కోట్లు, కొన్ని లక్షల కోట్లు తిన్న కుక్క రోడ్డు మీద తిరుగుతుంది. నీతిపరుడైనటువంటి నాయకుడు ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు. దాని గురించి అని చెప్పని కార్యకర్తలంతా కూడా ఆయన వెన్న వెంటే ఉన్నాం. ఇప్పుడు ఇదివరకు ఇదివరకటి కన్నా కూడా ఆయన మీద అభిమానం ఉప్పొంగులు పోతుందని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. నేను నమస్కారం అండి.
కాపాడుతుంది నల్ల.
అదిగో అది ఉన్మాదం పాలిస్తున్న రాజ్యం. ఖైదీలకు హోదాలొచ్చిన ఒక్కడినే అనుకుంటూ ఆగింది చాలురా, వెనుకబడితే ముందు చరిత ఎవడు రాయలేడురా. చంద్రబాబు బతికాడు మన కోసం దీక్షగా, ఇల్లు ఇల్లు కదలాలి చంద్రన్నకు రక్షణగా. ఈ కుట్రల కటకటాలు పటపటమని విరిచెయ్యగా.
సమన్వయ లోపంతో మరి కోర్టులు కూడా మరి మనం వాళ్ళని విమర్శించాం, కానీ చూస్తుంటే ప్రజలకు అర్థమైపోతుంది కావాలని దీన్ని ఇలా మర్డర్ చేసిన పిన్నతండ్రిని మర్డర్ చేసిన వాడు హ్యాపీగా రోడ్ల మీద తిరుగుతుంటే ఏ పాపం తెలియదు, రూపాయి కూడా అవినీతికి పాల్పడలేదు, అక్రమాలు పాల్పడలేదు. అలాగే మనం రోజు చెప్పుకుంటున్నాం, నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ చరిత్ర, మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. అలాగే మరి స్కిల్ డెవలప్మెంట్ విషయం కూడా మన అందరికీ తెలుసు, రోజు చెప్పుకున్నాం కూడా బాగోదు. దీని మీద ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని ముప్పై ఏడు ముద్దాయిగా అరెస్ట్ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందని మీ అందరూ మనం చేస్తూ, తెలుగుదేశం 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 చంద్రబాబుని వెంట మేమున్నాం, చంద్రబాబుని వెంట, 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 చంద్రబాబుని వెంట. అదే సైకో పోవాలి, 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 సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట. తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్యత, తెలుగుదేశం జనసేన పార్టీ ఐక్యత. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, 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 చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రెస్ట్ తీసుకోండి కాసేపు, పాటలు పెట్టండి బాబు.
చాలు.
సమన్వయ లోపంతో మరి కోర్టులు కూడా మరి మనం వాళ్ళని విమర్శించాం, కానీ చూస్తుంటే ప్రజలకు అర్థమైపోతుంది కావాలని దీన్ని ఇలా మర్డర్ చేసిన పిన్నతండ్రిని మర్డర్ చేసిన వాడు హ్యాపీగా రోడ్ల మీద తిరుగుతుంటే ఏ పాపం తెలియదు, రూపాయి కూడా అవినీతికి పాల్పడలేదు, అక్రమాలు పాల్పడలేదు. అలాగే మనం రోజు చెప్పుకుంటున్నాం, నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ చరిత్ర, మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. అలాగే మరి స్కిల్ డెవలప్మెంట్ విషయం కూడా మన అందరికీ తెలుసు, రోజు చెప్పుకున్నాం కూడా బాగోదు. దీని మీద ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని ముప్పై ఏడు ముద్దాయిగా అరెస్ట్ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందని మీ అందరూ మనం చేస్తూ తెలుగుదేశం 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 చంద్రబాబుని వెంట మేమున్నాం, చంద్రబాబుని వెంట, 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 చంద్రబాబుని వెంట. అదే సైకో పోవాలి, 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 సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట. తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్యత, తెలుగుదేశం జనసేన పార్టీ ఐక్యత. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నీ వెంట, చంద్రబాబు నీ వెంట. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్ర.